హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో last day అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఊరికైతే బయలుదేరుతున్నాము. మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా కూడా డైరెక్ట్ బస్సు ఉందండి నెల్లూరుకి. అట్లా వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే మాకు ఇంతకు ముందు అయితే ఎక్కువ బస్సెస్ ఉండేవి. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అనుకుంటా బస్సెస్ అన్నీ తీసేశారు. అందరూ కూడా ఓన్గా వెహికల్స్ కొనుక్కోవడం, ఆటోస్ ఇవన్నీ ఎక్కువైపోయాయి. సో దానివల్ల బస్సెస్ తీసేసి ఓన్లీ ఒక బస్సే అనమాట. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒకసారి వెళ్తే మళ్ళీ సాయంత్రంగా ఎప్పుడో ఒక బస్సు ఉంటుంది.
సాయంత్రం
ఇంకా సాయంత్రం అంటే నేను నెల్లూరుకి వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది. ఇంకా ఆ టైంలో ఎందుకులే అని చెప్పేసి మార్నింగ్ వెళ్దాము అనుకున్నా ఎయిట్ థర్టీకి. మళ్ళీ సురేష్ గారు ఫోన్ చేసి నేను అంత తొందరగా రాలేను, కొంచెం లేట్గా ఆఫ్టర్నూన్ అట్లా బయలుదేరు, ఫోర్కి అంతా నెల్లూరుకి వచ్చేలాగా చూసుకో అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి, లేదంటే మార్నింగ్ ఈ టైంకి ఇంకా హడావిడిగా రెడీ అయిపోయే వాళ్ళం. నైటే బట్టలన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఉదయాన్నే అండి, టైము సిక్స్ అలా అవుతుంది. యథావిధిగా అమ్మ అయితే ఇంకా నీళ్లు చల్లేసింది, వాకిలంతా చిమ్మేసి ఇంకా నేనైతే ముగ్గు పెట్టేస్తున్నా. ఈరోజే కదా last day, అందుకని మంచిగా మెలికలు ముగ్గు పెట్టు అని చెప్పింది అమ్మ. సరే అని చెప్పి పెడుతున్నా. ఎప్పుడైనా కానీ ఇలా వంకర టింకరగా ఉంది అంటే మాకు సిమెంట్ రోడ్లు వేశారండి. ఆ సిమెంట్ రోడ్లు సరిగ్గా వెయ్యక వాటర్ నిలబడిపోయి అమ్మ వాళ్ళేమో ఆ వాటర్ అన్నీ ఇంట్లోకి వస్తున్నాయి, ఇల్లు కొంచెం డౌన్ ఉందన్నమాట మాది, ఇంట్లోకి వస్తున్నాయి అని చెప్పేసి కొంచెం ఇక్కడ సిమెంట్ పోసారనమాట. ఇంకా అలా దానివల్ల బాగాలేదు. కానీ ఇంతకుముందు ఎంత బాగుండేదో తెలుసా, మొత్తం మట్టి నేలలు ఉండేవి, అందరం కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళం అనమాట. అప్పుడు చాలా బాగుండేది ఇప్పటికంటే కూడాని. ఇంకేం చేస్తాం, ఇప్పుడైతే నేను ముగ్గు పెట్టేస్తున్నాను. ఫుల్ వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయిపోయింది, ఇదేలండి లాస్ట్. ఇంకా వచ్చేవన్నీ కూడా ఫ్రెష్గా vlogs అయితే పెడుతూ ఉంటాను. సో ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా అమ్మ కూడాని మార్నింగ్ ఇంకా టిఫిన్స్ అవన్నీ చేస్తూ ఉందనమాట ఉదయాన్నే. నేనైతే ఊరికి వెళ్ళాను అనుకోండి, కంప్లీట్గా టిఫిన్స్ అవన్నీ అవాయిడ్ చేసేసి మంచిగా పచ్చడి అలా ఉంటుంది కదా, అన్నం వేసుకొని తినేస్తాను. నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట. అది ఎందుకో ఊర్లో కూడా అన్నం అవి మిగులుతాయి కదా, ఉదయాన్నే తినను, ఇక్కడికి వచ్చినప్పుడే తినాలనిపిస్తుంది. అమ్మ పచ్చళ్ళు అవి ఏదో ఒకటి చేసి పెట్టుంటుంది కదా. సో ఈ వాతావరణానికి టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా కానీ, అంటే అమ్మ వాళ్ళ ఊరికి కానీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి కానీ నాకు టిఫిన్స్ కంటే కూడా అన్నమే ఇష్టము.
ఎక్కడికి వెళ్ళినా.
అన్నం వేసుకొని తినేస్తూ ఉంటాను. వేడి అన్నమైనా కానీ అందులో వాటర్ పోసుకొని గట్టిగా పిండేసి మళ్ళీ పచ్చళ్ళు వేసుకొని తింటాను అనమాట. ఎందుకో అదొక అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి కూడా. సో ఇంకా ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇంకా అమ్మ కూడాని పని చేసుకుంటా ఉందన్నమాట. పిల్లలైతే ఇంకా లేచి ఆడుకుంటా ఉన్నారు పొద్దున్నే. ఇంకా కొంచెం హడావిడి ఏం లేదు కదా, ఆఫ్టర్నూన్ వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఆటో మాట్లాడుకొని అయితే వెళ్తామండి. ఎందుకంటే ఇంకా ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ముగ్గు పెట్టేలోపు సెవెన్ అయిపోయిందండి. ఈ లోపు ఇంకా అమ్మ టీ కూడా పెట్టిందనమాట. మళ్ళీ టీ తాగేసి ఇంకా కలర్స్ అవన్నీ కూడా పెట్టేసి, ఇంక ఇక్కడ మనకు పెద్ద పనేం లేదు కదా, నిదానంగా చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ముగ్గు నార్మల్గానే వదిలేయచ్చండి, కాకపోతే నేను నాలుగు సైడ్స్ ఆ తామర పువ్వులు అది వేశాను, అప్పుడు కొంచెం లుక్ బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేయకుండా ఎలా ఉన్న ముగ్గు అలా మెలికల ముగ్గులాగా వదిలేస్తే ఇంకా బాగుంటుంది. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చింది ఈరోజు ముగ్గు. వాకిల్ దగ్గర కొంతమంది అడుగుతూ ఉన్నారు.
రీసెంట్ కదా.
ఆల్మోస్ట్ నేను సిక్స్ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి చాలా వరకు తెలుసు మన vlogs ఫాలో అయ్యే వాళ్ళకి. ఇంకా అందుకని నేను పదే పదే ఏం చెప్పట్లా, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమో అనుకుంటా అనిత మీ ఊరు ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మా ఊరైతే కలువాయి దగ్గరండి, అంటే కలువాయి మండలం వస్తుంది. అండ్ దాంతోపాటు పొదలకూరు, ఆదురుపల్లి ఐడియా ఉంటుంది. చుట్టుప్రక్కల వాళ్ళకైతే, ఇంకెటు సైడ్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉండదులేండి, అటువైపు అనమాట. చిన్న పల్లెటూరు కేశమనేనిపల్లి అని చెప్పి. సో అది ఇంకా ఊరి పేరు స్పెషల్గా చెప్పడానికి మీకు ఏం గుర్తు అంటే తెలియదు కదా, మా చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ ఎక్కడెక్కడో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చెప్పినా అర్థం కాదని చెప్పేసి ఊరి పేరు ఎక్కువగా చెప్పను. నెల్లూరు అయితే కొంచెం ఐడియా ఉంటుంది, డిస్ట్రిక్ట్ కాబట్టి అలాగని చెప్పి చెప్తూ ఉంటా. సో వాతావరణం అయితే భలే ఉంది కదా, సూర్యోదయం అవుతూ ఆ చెట్లు మంచు భలే అనిపించింది నాకు ఈ క్లైమేట్ అయితే. ఈసారి ఎందుకో అండి ఎక్కువ రోజులైతే ఉన్నట్లు అనిపించలేదు. అట్లీస్ట్ ఒక వారం పది రోజులు ఉన్నా కానీ మనకి కొంచెం అనిపిస్తుంది, కానీ ఈసారి గట్టిగా నేను ఉండింది రెండు రోజులే. సో దానివల్ల కొంచెం సాడ్గా అనిపించినా కానీ ఇంకా మనకు అక్కడ వర్క్లు ఉన్నాయి, పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఇంకా టెన్షన్స్ ఉంటాయి కాబట్టి ఇంకా తప్పదు వెళ్తున్నాము. అమ్మ మాత్రం ఇంకా సాడ్గా ఉందన్నమాట.
మెయిన్
పిల్లలు ఉంటారు కదండి, పిల్లలతో సందడి సందడిగా ఉంటుంది. సో దానివల్ల ఇంకా పిల్లలు వెళ్ళిపోతే సందడి లేకుండా పోతుందని చెప్పేసి ఇంకా అమ్మ ఒక టూ త్రీ డేస్ అయితే కోలుకోదు, అట్లాగే ఉంటుందన్నమాట. ఇంకా వాతావరణం చూసారు కదా, ఈసారి ఎప్పుడు వచ్చినా కానీ నేను జామకాయలు అయితే ఉండవండి, ఒకసారి రెండు సార్లు ఉన్నాయి. నేను ఎప్పుడు వచ్చినా కానీ పిందెలు ఉంటాయి. నేను వెళ్ళిపోయిన ఒక వన్ మంత్కి అట్లాగైతే కాయలు వస్తాయి అన్నమాట. ఎప్పుడు కూడా చెట్టు నిండా జామ పిందెలు ఉన్నాయి, ఒక్క జామకాయ కూడా దొరకలేదు. సో ఇంకా మా అమ్మకు చూపిస్తున్నా, అమ్మ ముగ్గేశాను బాగుందా అంటే బాగుంది, అవన్నీ ఎందుకు వేసావు, అవి వేయకుండా వేస్తేనే బాగుంటుంది కదా అని చెప్పింది. సర్లే నిండుగా కనిపిస్తుంది, కలర్స్ ఉన్నాయి కదా కలర్స్ వేయాలి అని చెప్పేసి చెప్పాను. మా అమ్మకు బాగా ఇష్టం అండి నేను వేసే ముగ్గులు అంటే, అందుకని చెప్పి ఎలా ఉంది అని చెప్పి పిలిచి మరీ అడుగుతున్నా, ఆమె పని చేసుకుంటా ఉంటే.
As the chemicals, they take us higher. The night's young and it's just begun.
ఇంకా అమ్మతో అయితే మంచిగా టీ పెట్టించుకుంటున్నానండి. ఆల్రెడీ మార్నింగ్ తాగాను, మార్నింగ్ కాఫీ పెట్టింది అనుకుంటా, ఇప్పుడైతే టీ కావాలనిపించింది. ఇంకా అందుకని ఇంకా ముగ్గు అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. యాక్చువల్గా మాకు ఈ టైంలో తాగడమే అలవాటు కదా నెల్లూరులో. ఇంకా నేను టూ టైమ్స్ తాగుతాను అనమాట. అమ్మ వాళ్ళు ఉదయాన్నే లేస్తారండి, ఐదున్నరకి అట్లా లేచేసి ఐదు గంటలకి టీ పెడుతుంది. ఇంకప్పుడు నేను కూడా ఎలాగో లేచుంటాను కాబట్టి ఇంకా ఆ టైంలో అయితే నాకు కూడా ఇస్తుంది. బట్ ఆ టైంలో తాగితే నాకు తాగినట్లు అనిపించదు, ఎండబడిన తర్వాత తాగుతూ ఉంటాం కాబట్టి.
ఇంకా టీ అయితే తాగేసి రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసాము.
హాయ్ అండి. సో ఫైనల్లీ ఇప్పుడైతే టైం వచ్చేసి ఈ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో మార్నింగే బయలుదేరదాం అనుకున్నాం, కానీ కొంచెం పని ఉండటం వల్ల అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి, సిగ్నల్ వస్తుందని చెప్పేసి మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నా, కొంచెం కూడా సిగ్నల్ రావట్లే. అందుకని చెప్పేసి షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. సో పొలం మాత్రం భలే ఉంది, ఇంటికి దగ్గరలోనే మన వీధిలోనే ఉంటుంది. ఈసారి చూపించలే, ప్రతిసారి వీడియోస్ తీసేదాన్ని. బ్యాక్ కెమెరాలో చూపిస్తాను.
ఇంకా నిన్న సాయంత్రం పక్కింట్లో కనకంబరాలు ఇంకా కొన్ని మల్లెపూలు అవన్నీ ఉంటే కోసుకొచ్చింది. మల్లెపూలు అంటే ఇవి నార్మల్ మల్లె కాదు, చుక్క మల్లె, ఏ టైంలో అయినా పూస్తూ ఉంటాయి. వర్షాకాలం పూయవనుకుంటే ఇంతకుముందు నా దగ్గర కూడా ఉండాయి, ఉండింది ఈ చెట్టు, అంటే అమ్మ దగ్గర ఉండింది మేము స్కూల్కి వెళ్ళే టైంలో. ఇప్పుడు డైలీ కోసుకొని పెట్టుకునేదాన్ని అనమాట. భలే ఉంటాయండి వీటిని. మేమేమంటే చుక్క మల్లి అంటాం. లోపల కొంచెం చుక్కలు చుక్కలుగా ఉంటుంది, స్మెల్ అయితే ఏముండదు, బట్ ఫ్లవర్ మాత్రం చాలా బాగుంటుంది, తెల్లగా గుండు మల్లిలాగా బాగుంటాయి చిన్న చిన్నవి. ఇంకా పూలన్నీ కోసుకున్నాం అనమాట. నేను ఒక చెట్టు తీసుకెళ్దాము నెల్లూరుకి అని చెప్పేసి అనుకున్నాను, కానీ మర్చిపోయొచ్చు అనమాట. టూ త్రీ టైమ్స్ నుంచి అనుకుంటున్నా, మర్చిపోతున్నా. చిన్న కొమ్మ తీసుకొస్తే ఈజీగా బ్రతికేస్తుంది. ఇంకా లౌకి కొన్ని నేను కొన్ని పువ్వులు అయితే పెట్టుకుంటున్నాము. నేను మొన్న చెప్పాను కదా, ఆ ఊరు నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా కానీ పువ్వులు అవి లేకుండా పంపించరండి, మా అమ్మాయి ఊరికి వెళ్తుంది పువ్వులు ఉంచండి అని చెప్పేసి అడిగి మరీ కోసుకొస్తారు. లేదంటే పక్కింటి వాళ్ళైనా కానీ అనిత ఊరికి వెళ్తుంది కదా పువ్వులు కోసుకోండి అని చెప్పి అట్లా అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చెట్లు తక్కువ, కానీ ఇంతకు ముందు అయితే ప్రతి ఇంట్లో ఉండేవండి. ఎవరికి ఏది అవసరమైనా కానీ పువ్వులు అడిగి మరీ కోసుకొని వెళ్తూ ఉంటారు అన్నమాట. ఏ ఆడపిల్లలు ఊరికి వెళ్తూ ఉంటారు, పెళ్ళైన వాళ్ళు అలా ఉంటూ ఉంటారు, పండగలు. సో అలాగా పల్లెటూర్లు కాబట్టి మనకు పువ్వులు రావడం అలా ఏముండదు, ఎవరింట్లో వాళ్ళే పెంచుకుంటారు. మన ఇంట్లో కూడా చాలా ఉండేవి. నాకు పెళ్ళికి ముందు నేను బాగా ఇష్టం అనమాట మొక్కలు మొత్తం వేసేదాన్ని. వన్స్ నేను ఇంక వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ఏంటంటే అన్నీ పీకేసి అలా చేసేసింది. మెయింటెనెన్స్ చెయ్యి అంటే చేస్తుంది, కానీ అమ్మ వాళ్ళు ఏంటంటే వంగ చెట్లు అవి ఇవి వేస్తారండి, కూరగాయలు పువ్వులు ఎవరు పెట్టుకుంటారు అనేలాగా. ఇంకా అట్లాగా చెట్లే లేకుండా అయిపోయాయి. నేనైతే సింపుల్గా ఒక డ్రెస్ అయితే వేసేసుకున్నా. శారీ అలా ఏం కట్టుకోవడానికి నాకు కంఫర్ట్ ఉండదు బయట అలా వెళ్ళేటప్పుడు. కార్లో అలా అయినా కొంచెం మేనేజ్ చేయగలను, కానీ బయట బస్సులో అలా జర్నీ అప్పుడు ఇంకా నాకైతే అంత కంఫర్టబుల్గా అనిపించదు శారీ అలాగా. ఇంకా అందుకని చెప్పేసి సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నా. అందులోనూ పిల్లలతో ట్రావెల్ చేయాలి కాబట్టి.
అన్ని బూర్లు ఉన్నాయి, దిగిపోద్ది.
సరేలే, ఇప్పుడు అవన్నీ ఎట్ట తీసుకెళ్ళాలి నేను? మూడు కవర్లు చేసింది.
ఆడ సురేష్ రాడు.
ఆయన అసలు తిరగదు.
ఇంకా ఆటో అయితే మాట్లాడుకున్నామండి. ఆటో కూడా వచ్చేసింది. చెప్పాను కదా ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ వెళ్తే మాకు రోడ్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి డైరెక్ట్ బస్సెస్ అయితే వెళ్తూ ఉంటాయి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారైనా, అర్ధగంట ఒకసారైనా బస్సులు వస్తూ ఉంటాయి. మన అదృష్టం బాగుంటే వెళ్ళిన వెంటనే కూడా వస్తుంది. ఆ రోజు మా అదృష్టం బాగుండింది కాబట్టి వెళ్ళిన వెంటనే బస్సు అయితే వచ్చేసింది. ఇంకా ఎక్కేసాం. ఫస్ట్ ఒక బస్సు వచ్చింది, అది వెళ్ళలేదు. సూపర్ ఫాస్ట్ ఏమో, లగ్జరీ బస్సెస్ అలా వెళ్తుంటాయి కదా, అవి ఆపలేదు. సెకండ్ బస్ అయితే ఆపేసింది. అందులోని ఫ్రీ టికెట్స్ అని కూడా బస్సెస్ అంత తొందరగా ఆపట్లేదండి. జనాలు ఎక్కడ పట్టినా ఫుల్ అయిపోతున్నారు. సో అందుకని ఆపకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు అందరూ. బస్ ఖాళీగానే వెళ్తుంది కదా, ఎందుకు ఆపట్లేదు అని చెప్పి ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో పిల్లలు ఈసారి కొంచెం సాడ్గా ఏం లేరండి, బాగానే ఉన్నారు. సురేష్ గారు కొంచెం వాళ్ళకి మాటలు అవి చెప్పారనమాట, పార్టీ ఇస్తాను అది ఇది చెప్పేసరికి ఇంకా హ్యాపీగానే స్టార్ట్ అయ్యారు ఈసారి. లేదంటే ఏడ్చుకుంటా రెండు రోజులాగా వస్తాము, రేపు వస్తాము అలా చెప్తుంటారు. అందులోని ఈసారి వాళ్ళైతే ఒక టెన్ డేస్ దాకా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ ఉన్నారు, మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి అట్లా అంతా వెళ్ళడం వల్ల వాళ్ళకి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసినట్లు అనిపించింది కాబట్టి సాటిస్ఫాక్షన్గానే వస్తున్నారు. సో ఇంకా ఫైనల్లీ ఇంకా ఇక్కడ నుంచి బస్ ఎక్కేసి నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాం. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి. సో ఇల్లంతా కొంచెం బెటర్గానే ఉంది, కానీ సురేష్ గారే అనమాట కొన్ని కొన్ని పనులు చేయడం. నీళ్లు కూడా పట్టలేదండి మొక్కలకి. నేను లేకపోతే సురేష్ గారికి అంత పనేం ఉండదు, అంటే తనది బిజినెసే కాబట్టి బయటకు వెళ్ళడము అంతగా డ్యూటీస్ అలా ఏమి ఉండదు. జాబ్ అయితే ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు, ఇట్లాగా మీ మేనేజ్ చేయలేరులే అనుకోవచ్చు. బట్ సురేష్ గారిది బిజినెసే, అందులోనే ప్రజెంట్ మనకి గోల్డ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో కొంచెం ఫ్రీగానే ఉంటున్నారనమాట. అయినా కానీ పట్టించుకోలేదండి, ఇంట్లోనే ఉన్నావు కదా ఏంటి ఇలాంటి పరిస్థితి, అటు ఇటు తిరుగుతున్నప్పుడైనా మొక్కల్ని చూడలేదా అని చెప్పేసి ఇంకా తిడుతూ ఉన్నాను అనమాట. మొక్కలన్నీ ఎండిపోయాయండి. ఈరోజు నేను రాకపోయినుంటే మొక్కలు పనికిరావు అసలు. మంచిగా పువ్వులు పూస్తున్నాయి చెట్ల నిండా, కనకంబరాలు ఇవన్నీ కూడా ఇంకా సీజన్ కాబట్టి. సో ఇంకా అన్నింటికి నీళ్లు పట్టాను. చామంతి మొక్కలు చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, అన్నీ అట్లాగే అయిపోయాయి అనమాట. భలే బాధ అనిపించింది వాటిని చూడగానే. ఇంక అన్నింటికి వాటర్ పట్టేశాను. ఇంక లోపలైతే టీ పెట్టమన్నారనమాట. టీ పెడుతూ ఒకవైపు తిడుతూ ఒకవైపు చెట్లకి నీళ్లు పడుతూ రుత్విక్ని పట్టమని చెప్పాను. ఆ రుత్విక్ ఏమో సగం నీళ్ళు వేస్ట్ చేస్తూ ఉండేసరికి మళ్ళీ బయటకు వచ్చి నేనే ఫస్ట్ కుండీల్లో పెట్టేసి తర్వాత మొక్కలకైతే వదిలేశాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీల్లో జస్ట్ కొమ్మలు గుచ్చానండి కనకంబరాలువి. మళ్ళీ కొంచెం బ్రతికాక, అంటే కుండీల్లో తొందరగా బ్రతుకుతాయి, వాటర్గా వాటర్ ఎక్కువ ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది కాబట్టి. నేల మీద అనుకోండి ఒకటి రెండు రోజులకి ఎండిపోతాయి మనం డైలీ నీళ్ళు పోయకపోతే. కొమ్మలు అలాంటివి మనం బ్రతికించుకోవాలి బ్రతికించుకోవాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న డబ్బాల్లో కానీ అలా వేసుకున్నామంటే బ్రతుకుతాయి. వన్స్ అవి వేర్లా వచ్చిన తర్వాత కింద వేసుకున్నాం అనుకోండి ఈజీగా గ్రో అవుతాయి. సో అందుకని నేను అన్ని కుండీల్లో నాటి పెట్టాను. చూసి ప్లేస్ అనేది మార్చుకోవాలన్నమాట, లేదంటే పెద్ద బకెట్స్లో కూడా బాగానే పూస్తాయి కనకంబరాలు. అలా బకెట్స్ ఏదన్నా కొనుక్కు రావడం అలా చెయ్యాలి. సో ఇంకా టీ అయితే పెట్టేశాను. చాలా రోజులు అయిపోయింది కదా, సురేష్ గారికి అలవాటైపోయింది నాతో తాగడము.
తను ఏంటంటే మళ్ళీ బయట అలవాటు అయిపోయింది కదా అని చెప్పేసి బయట తాగడం అలా ఏం చేయరండి. నేను పెడితే తాగుతారు, లేదంటే గమ్ముగా ఉంటారు, లేదంటే అత్తయ్య పెట్టినా కానీ తాగుతూ ఉంటారనమాట. సో ఇంకొచ్చి రాగానే చాలా రోజులైంది టీ పెట్టివ్వా అని చెప్పేసి అడిగారు. సర్లే అని చెప్పేసి టీ పెట్టేసి ఇద్దరం ఇంకా మాట్లాడుకుంటూ తాగుతూ ఉన్నాము. ఇంట్లో కొన్ని కిచెన్లో అయితే మరీ అండి ఏదో పార్సిల్స్ తెచ్చుకొని ఆ కర్రీస్ అవి కూడా పడేయకుండా అట్లనే పెట్టున్నారు, స్మెల్ వచ్చేస్తున్నాయి అక్కడికి వెళ్ళగానే అనిపించింది. కొన్ని అంట్లు అవి తోమి పెట్టేస్తున్నాము, అవి కూడా అట్లనే వదిలేసి వాటి నిండా దుమ్ము కొట్టుకుపోయింది. నాలుగు రోజులు అయిపోయింది కదా. సో ఇంకా అట్లా చిన్న చిన్నవి మేనేజ్ చేయలేరు. కొన్ని బట్టలు ఉన్నాయి, సో అవైనా ఫోల్డ్ నార్మల్గా నేనుంటే హెల్ప్ చేస్తూ ఉంటాను. నేను లేనప్పుడు కూడా ఖాళీగా ఉంటారు కదా, హెల్ప్ అంటే అవి ఎక్కడొక్కడ సెట్ చేస్తే బాగుంటుంది కదా, అలా ఉండదు, చెప్తూ ఉండాలన్నమాట. మనం ఉండి అరుస్తూ ఉంటేనే వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్ అనుకుంటా. మీలో కూడా ఇంట్లాగే ఉంటారా? సో నాకైతే కొంచెం బెటరే అయినా కానీ అప్పుడప్పుడు వాళ్ళకి అక్షింతలు పడందే మాట వినరనమాట. సో ఇదండి వాళ్ళ vlog అయితే. హోప్ ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి vlog తో మళ్ళీ కలుసుకుందామండి. Thank you, thank you so much. Bye, take care.